ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఫిర్యాదు ఇవ్వడానికి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు వెళ్లిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కు వస్తున్నట్లు పోలీసులకు ముందస్తు సమాచారము ఇచ్చిన సి వెళ్లిపోవడాన్ని చూసి సి ఐని నిలదీశారు ఎమ్మెల్యే. అధికార పార్టీకి కొమ్ము కాస్తూరా అంటూ వాళ్లు చెప్పింది చేస్తూ తలాడించే ప్రభుత్వ అధికారులను వదిలే ప్రసక్తి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు MLA Kaushik Reddy.
About the act? This is the act of assembly. If MLA is coming to assembly, excuse me, SCA గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు, నేను వచ్చాక పోడేది.
ACP గారు లేకపోతే inspector గారు ఉంటారు, ఇన్స్పెక్టర్ గారు లేకపోతే administrator ఉంటారు, అడ్మినిస్ట్రేటర్ లేకపోతే నాకు సీఎం అంటే లేదా?
రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్స్ చూపిస్తాను. ప్రోటోకాల్ ప్రకారం నీ డీజీపీకే నేను బాసు, నువ్వు కాదు, నీ డీజీపీకే నేను బాసు ప్రోటోకాల్ ప్రకారం.
గవర్నమెంట్ పనిచేస్తామండి, గవర్నమెంట్ పనిచేస్తాం, పార్టీ కాదు ఇక్కడ గవర్నమెంట్.
ఆ? ఏ కాంగ్రెస్ పార్టీ చేస్తావా చెప్పు? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటావా? కప్పుకో, నీకు దమ్ముంటే. సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాలని పిటిషన్ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఆఫీస్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 లో ఉంది. ప్లస్ మా పార్టీ ఆఫీస్ కూడా బంజారాహిల్స్ లో ఉంది. They are tapping our phones, they are it is ప్రైవసీకి మాకు భంగం కల్పిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి సీఎం గారి మీద, శివధర్ గారి మీద.